Oil palm సాగుతో రైతులకు ఎంతో మేలు జరుగుతుందని సిద్దిపేట జిల్లా ఉద్యానవన అధికారిణి సువర్ణ తెలిపారు. ఈ పంట సాగులో అంతర్ పంటలను కూడా వేయవచ్చని, చీడపీడలు, వర్షాలు, కోతులు, అడవి పందులు, గాలివానలతో ఎలాంటి నష్టం ఉండదన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హబ్సిపూర్ గ్రామానికి చెందిన గౌస్ మహమ్మద్ ఆయిల్ ఫామ్ తోటలను ఉద్యానవన శాఖ అధికారులు సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడు ఎకరాల తోటలో గౌస్ ఆయిల్ ఫామ్ను సాగు చేయడం జరిగిందన్నారు. వీటితో పాటు అంతర పంటలుగా టమాటా, బీర, కాకర, బెండ, కొత్తిమీర వంటి పంటలను వేయడం జరిగిందన్నారు. చాలా మంది రైతుల్లో ఆయిల్ ఫామ్ తోటలపై అపోహ ఉందని, ఐదేళ్ల వరకు ఎలాంటి రాబడి రాదని రైతులు అపోహ చెందుతున్నారన్నారు. ఆయిల్ ఫామ్ తోటతో పాటు ఇలా అంతర పంటలు వేసుకోవడం వల్ల రైతులకు ఎంతగానో మేలు జరుగుతుందన్నారు. జిల్లాలో పన్నెండు వేల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ తోటలను సాగు చేయగా పది టన్నుల వరకు హార్వెస్టింగ్ చేసుకోవడం జరిగిందని, మూడు రోజుల్లోనే రైతులకు వాటికి సంబంధించిన డబ్బులు అందజేయడం జరిగిందన్నారు. ప్రతి రైతు కూడా ముందుకు వచ్చి ఆయిల్ ఫామ్ తోటలను సాగు చేయాలని, వీటితో పాటు అంతర పంటలు వేసుకుంటే రైతులు ఐదేళ్ల పాటు ఆదాయాన్ని ఆర్జించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యానవన శాఖ డివిజన్ అధికారి రమేష్ పాల్గొన్నారు.
లో ఉన్నాము. Three acres already oil palm పెట్టుకున్నారు, అంతర పంటలు కూడా పెడుతున్నారు. ఇప్పుడు థర్టీ సిక్స్ మంత్స్ అయిపోయింది. ఇప్పుడు అంతర క్రాప్కి వదిలేశారు. ఇప్పుడు three months already bunches start అయిపోయినాయి. ఇంకొక త్రీ మంత్స్ అంటే తను హార్వెస్టింగ్ కూడా వస్తాయి. ఇప్పుడు మనకు రేటు కూడా చాలా మంచిగా ఉంది. టన్నుకి ట్వంటీ వన్ థౌజండ్ వరకు మనకు రేటు కూడా ఉంది. కాబట్టి ఫార్మర్స్ చాలామంది ఇప్పుడు గౌస్ లాగానే అందరూ అంటే ఆయిల్ ఆయిల్ పామ్ పెట్టుకుంటే అంత బెనిఫిట్ ఉండదు అనేది కొంతమంది దాంట్లో ఉంది, అపోహ ఉంది. కాబట్టి ఇలా ఫార్మర్స్ చాలా మంచిగా చేసుకుంటున్నారు. ఇప్పుడు మనకు రేటు కూడా ప్రాబ్లం లేదు కాబట్టి చాలామంది ఫార్మర్స్ ముందుకొచ్చి ఈ ఆయిల్ పామ్ పెట్టాలని చెప్పేసి అందరినీ వేడుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే చాలా వరకు ఫార్మర్స్ అనుకుంటారు ఐదు సంవత్సరాల వరకు మనకి ఏం రాదు కదా అందులో పెడితే అని చెప్పేసి. కానీ అంతర పంటలు పెట్టుకోవడం వల్ల మనకు డబుల్ ఆదాయం అనేది వస్తుంది. ఎందుకంటే వన్స్ వాళ్ళు ఐదు సంవత్సరాల తర్వాత క్లోజ్ అయిపోయిన తర్వాత మనం వేరే అంతర పంటలు అనేది కోకో అనేది వేరే వేరే అంతర పంటలు వేసుకుంటాము. అవి క్లోజ్ కాకముందు అంటే కొమ్మ కొమ్మ అంతా ఒక కమ్ముకోకముందే మధ్యలో సన్లైట్ అనేది పడుతుంది కాబట్టి అక్కడైతే మనము ఈ మన అంతర పంటలైనా ఇప్పుడు చాలామంది మన ఏం ఏంటి టమాటో పెట్టుకుంటున్నారు, బీర, కాకర, ఇలా డిఫరెంట్. ఇప్పుడు చాలా ఇక్కడ ఫార్మర్ అయితే వెల్లుల్లి, ఉల్లి అండ్ మన కొత్తిమీర అలాంటి పంటలు కూడా వేసుకున్నారు ఫార్మర్. త్రీ ఎకర్స్లోనే టోటల్గా త్రీ ఎకర్స్ అంతర పంటలుగా వేసుకున్నారు. కాబట్టి ఈ ఆదాయం వచ్చే వరకు ఆయిల్ పామ్ది మనం ఎప్పుడైతే ఆదాయం స్టార్ట్ అవుతుందో దానికంటే ముందే భూమి వేస్ట్ కాకుండా మనకు అంతర పంట నుంచి కూడా ఆయన ఆదాయం అనేది వస్తుంది.